నమస్తే అండి. ఈ ప్లాంటు ఏడాది పొడవునా ఏ ప్రాంతంలోనైనా విరివిగా కనిపిస్తూ ఉంటాయి. తేమ లేకున్నా చాలు ఇవి పెరుగుతాయి. పొలాల్లో కలుపు మొక్కగా పెరిగే మొక్క. ఇందులో భాగాలు ఔషధపరంగా ఎలా ఉపయోగపడతాయో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఆంగ్లంలో సిసాలిస్ అంగులాటా లేదా సిసాలిస్ మినిమా అని సోలనేసి కుటుంబానికి చెందినవి. తెలుగులో Budama మరియు కుప్పింటి, బోసరకాయ అని ప్రాంతాల్లో పట్టి పిలుస్తూ ఉంటారు. ఈ ప్లాంట్ పండ్లుగా ఉన్నప్పుడు తింటే తీయగా రుచిగా ఉంటాయి. Vitamin A, C, calcium, iron, fibre, phosphorus వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. పండ్లను తరచూ తినడం వలన కాలేయం పనితీరు మెరుగుపరుస్తుంది మరియు కామెర్ల చికిత్సలో సహాయపడుతుంది. అలాగే కీళ్ళు నొప్పులు, మోకాల నొప్పులకు ఉపశమనం కలిగిస్తుంది. ఇప్పుడు ఈ మొక్కలను అనేక దేశాల పెంపకం మరియు సాగు కార్యక్రమాలలో వీటికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. బాగా పండని పండ్లు పచ్చ రంగులో ఉంటాయి. వాటిని ఆహారంగా తీసుకుంటే విషాన్ని కలిగించవచ్చు. మాగిన పండ్లు ఎరుపు మరియు పసుపు రంగులో ఉన్నప్పుడు తినదగినవి. ఈ ఆకుల ఇతర ప్రయోజనాలు క్యాన్సర్ కణాలను నశింపజేసే లక్షణాలను కలిగి ఉన్నాయి. చర్మం మరియు జుట్టు సమస్యలకు ఆరోగ్యానికి సహాయపడతాయి. ఈ ఆకులను ముందు గ్రామీణ వైద్యులు ఆకులను మెత్తగా నూరి చెవినొప్పి సమస్యలకు వినియోగించేవారు. మరియు ఆకులను ఆరబెట్టి పొడి చేసుకుని వేడి నీటిలో కలుపుకొని తాగేవారు. అలాగే ఈ ఆకులు చర్మ వ్యాధులకు, ముఖంపై మొటిమలు, మచ్చల వంటి సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి.